కళ్యాణి చాళుక్యుల కాలంలో కొంతవరకు జైనమత పోషణకు రాజాశ్రయం లభించింది. తర్వాత కాలంలో కొందరు కళ్యాణి చాళుక్య చక్రవర్తులు శైవమతస్థులై కాలాముఖాచార్యుల మార్గదర్శకత్వంలో పరిపాలన చేశారు. ఇరుమతాలకై రాజులు బసదులు, మఠాలు నిర్మించారు, దానాలు చేశారు, శాసనాలు వేశారు. చాళుక్య చక్రవర్తి జగదేకమల్లుడు, అదే జయసింహుడు పటాన్చెరులో కాలం ఉండేవాడు. తన రాజకార్యాలను ఇక్కడి నుంచి నిర్వహించేవాడు. తన కాలంలో ఆలేటి కంపనంలోని దిగంబర జైన కేంద్రమైన ఇక్కుర్తిలో వైద్యరత్నాకర జినాలయం, సమీప గ్రామం ముచ్చెనపల్లి, ప్రస్తుతం దాన్ని ముస్త్యాలపల్లి అంటారు, అక్కడ బుద్ధసేన జినాలయం నిర్మాణం కోసం, పునరుద్ధరణ కోసం ముచ్చెనపల్లి గావుండా అయిన నరవైద్యవర శస్త్ర శాస్త్ర కుశలుడైన వైద్యుడు జైన గురువు అగ్గలయ్యకు దానం చేసినట్టు తెలిపేటువంటి క్రీశకం 1034 నాటి శాసనాలు రెండు యాదగిరిగుట్ట భువనగిరి జిల్లా సైదాపురంలో ఉన్నాయి. ఈ శాసనాలు అగ్గలయ్య యొక్క వైద్య ప్రతిభను తెలియజేసే శాసనాలు. అశక్యవాదులను నిర్మూలించేవాడని, నాటి వైద్యశాస్త్రాలను చదివిన విద్యాపారంగతుడని, నిరూహదక్ష పునరూహదక్ష అనే వైద్య విధానంలో నిష్ణాతుడని ఈ శాసనాల వల్ల తెలుస్తున్నది. సైదాపురంలో ఈ శాసనాల్లో ఒకటి జైన మానస్తంభం మీద, మరొకటి పొలాల్లో ఉన్న రాతి కంభం మీద ఉన్నాయి. జైన మానస్తంభం ఉన్న చోట మట్టి కోట ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. కొన్నాళ్ల క్రితం ఆ ప్రాంతంలోని ఇటుకల పునాది బయటపడ్డదని గ్రామస్తులు అన్నారు. శాసన స్తంభం ఉన్న చోటనే మూడు సింహాలు చెక్కి ఉన్న జైన తీర్థంకరుడు మహావీరుని అధిష్టాన పీఠం పడి ఉంది. మహావీరుని విగ్రహం లేదు, కానీ ఇటీవల కాలంలో ఆ మహావీరుని విగ్రహం యొక్క శిరస్సు లభించింది. జైన మానస్తంభం, జైన తీర్థంకరణ అధిష్టాన పీఠం, విగ్రహ శకలాలు ఇవన్నీ అక్కడ ఒకప్పుడు జైన బసది ఉండేదని తెలిపేటువంటి మౌన సాక్ష్యాలు. వాటిని పరిరక్షించి ఏర్పాటు చేస్తే అపూర్వమైన అగ్గలయ్య శాసనాలు భద్రంగా ఉంటాయి. గొప్ప చరిత్ర మనకు మిగులుతుంది.